శనివారము నాడు ఒక పొద్దు ఉండమా.
అయ్యా వరవార శనివారం నాడు ఒక్క పొద్దులతో
పండు తిన్న పది గడిగలకు వడసంతో కలిగను.
ఆ పండుగ బయలకైనా అడ సొంత కలుగునా.
ఆడ సంతనము కలిగిన కాని ఒక సాతో తప్పదు.
అడ సొంతలో కలిగితే నీకు అవసరం తప్పవా.
అమ్మా భక్తురాలా, నేరుగా పావుగొండకు వెళ్ళి సన్నెలతో స్నానం చేసి ఇండ్లు వాకిలి శుభ్రపడిచి నీ నిద్ర నిమ్మబడును. రెండు ఉప్పులుగా కోసి ఒక ఉప్పు నా పేరు మీద ఆకాశానికి విసిరేసి ఒక ఉప్పు నీ గర్భానికి ఆరించు. నీకు పండు తిన్న పది గడిగలకు ఆడ సంతానం కలుగాక.
చాలా సంతోషం.
అమ్మా భక్తురాలా, ఆ మాటలాడోతో మాయ మాయాన్ని గర్భాతోలేటే
అయ్యమడ మయమయనే క్రమకులితే
మెల్ల మెల్లగా మాయ మాయాన్ని గర్భాతోలేటే ఆ గర్భాజల్లాడు.
ఆహా తండ్రి, ఈ కదిరి చేతమ్మ నందు నామరమ్మ నాలకించి స్వామివారి విభూది నింపండిచ్చారు కదా. స్వామి ఇచ్చిన నిమ్మ పండు నా చేత పట్టి ఈ కదిరి చేతమ్మ వదిలిపెట్టి నా పావుగుండకు నేను బయలుదేరినా చాలా సంతోషంగా కదా. ఆ.